5 AM కృపా ఘడియలు అనేటువంటి ఈ ఉదయకాల వాక్య ధ్యానంలో విచ్చేసినటువంటి దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. షాలోమ్, గుడ్ మార్నింగ్. ఈనాటి వాక్య ధ్యానం కొరకు ఏర్పరచబడినటువంటి భాగము 7వ కీర్తన ఆఖరి 3 వచనములు ధ్యానించటకు ముందుగా ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి గల యాహ్వే, సర్వకృపానిధి యగు దేవా, ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీ అద్వితీయమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములయ్యా. నీ వాక్యం ద్వారా ఈరోజు మాతో మాట్లాడండి. నీ ఆత్మ ద్వారా నాయన ఈ వాక్యంలో ప్రత్యక్షతను దయచేసి వాక్యపు వినికిడిలో బిడ్డలందరినీ దీవించమని నజరేయుడును సర్వశక్తి గల యేసు నామంలో అడిగి పొందుకొని ఉంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. చదువుదామా అండి? 7వ కీర్తన 15 నుంచి 17 వచనములు. వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు. తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను. వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వచ్చును. వాడు యోచించిన బలాత్కారము వాని నడినెత్తి మీదనే పడును. యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. హల్లెలూయా. మీరు మీ శత్రువులు మీ పైన పన్నాగములు పన్నుతున్నారా? మిమ్మల్ని పడద్రోయవాలని, మిమ్మల్ని మరి హింసించాలని, మీకు అపాయము కలగజేయాలని, మీకు ఇబ్బంది పెట్టాలి అని చెప్పి ప్లాన్స్ వేస్తున్నారా? కాన్స్పిరసీస్ చేస్తున్నారా? గుంటలు తవ్వుతున్నారా? దేవుని వాక్యం సెలవిస్తుంది, వాడు తవ్వే గోతిలో తానే పడతాడు అని వాక్యం చెప్తా ఉన్నది. ఈరోజు సాతాను మీ జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఇరకాటం తీసుకురావాలని, మిమ్మల్ని పడేయాలని చెప్పేసి ఎలాంటి ప్లాన్స్ చేస్తున్నాడో వాడి వికెడ్ స్కీమ్స్ అన్నిటినీ దేవుడు తొలగించి వాటిని మీకు మంచిగా మేలుగా మలచి మరి వాడి దుష్టుని గుంటలో వాడినే పడేస్తానని ఈనాటి వాక్యం ద్వారా మనకి ఒక అష్యూరెన్స్ ఇస్తున్నారు. ఇదే విషయం మనము ఎస్తేరు గ్రంథంలో చూసినప్పుడు మరి ఇజ్రాయేలీలందరినీ చంపివేయాలని చెప్పేసి ప్రత్యేకంగా తనకు నమస్కరింపని కారణంగా మరి ఉరి తీయాలని చెప్పి మొర్దెకై కొరకు హామాను ఏదైతే ఉరికొయ్య తయారు చేశాడో మరి దేవుడు ఎస్తేరు ద్వారా ఒక కార్యం జరిగించి ఆ పరిస్థితిని అంతటిని అప్సైడ్ డౌన్ చేసేసి ఏ ఉరికొయ్య అయితే మరి హామాను మొర్దెకై కొరకు సిద్ధపరిచాడో అదే ఉరికొయ్య మీద వాడే ఉరి తీయబడ్డాడు కదండి. ఎస్తేరు గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనంలో మనం చూస్తాము. మరి అదే విధముగా మన జీవితంలో కూడా శత్రువు ఎలాంటి గుంటలు తవ్వుతున్నాడో, ఎలాంటి దుష్టుని పన్నాగములు పన్నుతున్నాడో ఆ ప్లాన్స్లో వాడే చిక్కుబడి ఆ గుంటలో వాడే పడిపోయి పూడ్చివేయబడి సమూలంగా ఆ సమస్య నిర్మూలం చేసే విధంగా దేవుడు మీ జీవితంలో కార్యం చేస్తాడు. కాబట్టి శ్రమల్లో, ఇబ్బందుల్లో, ఇరకాటంలో, గుంట వంటి సమస్యలు ఎదుర్కొన్నప్పుడు అయ్యో ఏంటి ఇలా జరిగింది, ఎందుకు నాకే ఈ శోధన వచ్చిందని బాధపడకుండా దేవుని స్తుతిద్దాము, ఆరాధిద్దాము. వాక్యం చెప్తుంది కదండి 17వ వచనంలో, యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, సర్వోన్నతుడని యెహోవా నామం కీర్తించెదను. చూసారా, మరి ఇజ్రాయేలీలు అందరూ నిర్మూలం చేయబడే ఆ దినమునే దేవుడు ఒక గొప్ప పండుగగా మరిచేసి మరి పూరిం అనేటువంటి ఒక పండుగను చేసి ఈ రోజు కూడా యూదులు ఆ పండుగను సెలబ్రేట్ చేసుకుంటారు. అదే దినం ఒక గొప్ప పర్వదినంగా మారింది. దేవుడు సమస్తమును మేలు కొరకే సమకూడి జరిగిస్తారు. ఎందుకంటే ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి. కాబట్టి ఆయన ప్రేమని మీరు స్థిరంగా పట్టుకొనండి. ఏ సమయం అందైనా, ఏ స్థితిలో ఉన్నా కానీ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన నామం స్తుతిస్తూ ఆయన యందు ఆనందిస్తూ మనం ఎప్పుడైతే విశ్వాసంతో స్థిరంగా నిలబడతామో దేవుడు ప్రతి పరిస్థితిని తిరిగి రాసి అప్సైడ్ డౌన్ చేసేసి మన జీవితంలో మనకు మరి ఘనతను, అపవాదికి అవమానమును, ఆయన నామమునకు మహిమను తెచ్చుకుంటారు. హల్లెలూయా. షడ్రక్, మెషక్, అబేద్నెగో అనే వారి జీవితంలో కూడా మరి ఒక ప్రతిమకు మొక్కని కారణంగా వాళ్ళని మరి అగ్నిగుండంలో వేసి చంపేయాలని వాళ్ళు వేసినప్పుడు వారైతే కొంచెం కూడా ఆ మంట వాసన కూడా రాకుండా బయటికి వచ్చేసారు. కానీ ఎవరైతే ఆ పన్నాగం పన్నారో వాళ్ళే ఆ మంటలో పడి బూడిద అయిపోయారు. హల్లెలూయా. దేవుడు కూడా మీరు వెళ్తున్న ఆ సమస్యల గుండంలో నుండి మిమ్మల్ని ఎలా బయటికి తీసుకొస్తారండి? అరే వీళ్ళకి ఇలాంటి సమస్య వచ్చిందా ఒకప్పుడు అనే ఆ వాసన కూడా, ఆ ఛాయలు కూడా లేకుండా మిమ్మల్ని బయటకు తీసుకొని వచ్చి ఎవరైతే మీ మీద దుష్ట పన్నాగములు పన్నుతున్నారో వారినే ఆ గుండంలో వేసేసి కాల్చివేస్తారు. కాబట్టి విశ్వాసంతో, నిరీక్షణతో దేవునికి గట్టిగా హత్తుకొని మరి ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తూ, ఏమైనా ఆయన నీతి న్యాయములు గల దేవుడు, ఆయన సింహాసనము నీతి న్యాయముల పైన స్థిరపరచబడి ఉన్నదని నమ్మి ఆయనకు స్తుతులు చెల్లిస్తూ అనుదినము మనము విశ్వాసంతో, నిరీక్షణతో మన జీవితంలో గొప్ప మేలులను పొందుకొని ఆశీర్వదింపబడి ఆశీర్వాదకరంగా ఉందముగాక. Amen. Shalom. Have a blessed day అండి. దేవుడు మిమ్మల్ని ధారాళముగా ఆశీర్వదించును గాక. షాలోమ్.